తాడిపత్రి ఎమ్మెల్యే kethireddy Peddareddy ఆదేశాల మేరకు యాడికిపట్టణంలోని నారాయణ స్వామి కాలనీలో ఉమ్మడి రామాంజుల రెడ్డి ముమ్మర ఎన్నికల ప్రచారం చేపట్టారు. వైసిపి ప్రభుత్వంలో తాడిపత్రి నియోజకవర్గంలో ఎమ్మెల్యే kethireddy Peddareddy చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి kethireddy పెద్దారెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసిపి నాయకులు ఉమ్మడి రామాంజుల రెడ్డి, పార్టీ శ్రేణులు, రాజీనామా చేసిన వాలంటీర్లు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
ఆ మందిరాలకే కావాలి.
మళ్ళీ అప్పుడే బాగున్నాడు కదా మనకి ఇంటికాడికి.
అప్పుడు అప్పుడే బాగున్నాయి. ఇప్పుడు ఏంది
ఇప్పుడు రెండు నెలల నుంచి మనల్ని సతాయిస్తున్నాడు, ఐదేళ్ల నుంచి మనం బాగా నిమ్మలంగా ఉంటుంది.
సతాయిస్తాను బాగా నిమ్మలంగా ఉంటే ఏం చేస్తావు?
ఇప్పుడు ఆడ పోవడం, ఆడ కష్టానికి ఎంత ఎండకి మరి
ఏంది ఎండకి పోలే, ఇంటికన్నా తెచ్చుకోలే.
ఈ రెండు నెలలు చూడు ఏం తిప్పలు పెడతాడు
అందుకే ఈసారి జ-
పెడతా అన్నాడు,
చంద్రబాబు నాయుడు.
అవా ఈసారి జగనన్న ఓటేయండి, గెలిపించండి.
పెడతావా? పెడతాము.
మళ్ళా ఐదేళ్ళు బాగా
ఇంటికాడికే మళ్ళా వచ్చి
ఇట్లా చెట్టు కింద
మనశ్శాంతిగా ఉంటాం మనం.
వాలంటీర్లు పింఛన్ ఇస్తారు.
కూర్చొని మీ ఇంటికాడ మళ్ళీ పింఛన్ వస్తా ఇచ్చారు.
తెప్పిస్తాను నేను. అన్ని అన్ని కార్యక్రమాలు ఏం చేసినాడు ఆయన చేయలే.
అంతా వాలంటీర్లే, వీళ్ళంతా వీళ్ళంతా వాలంటీర్లే.
అయితే
మర్చిపోతాను అందరూ వేయండి జగనన్నకి.
అందుకే మీ తోటోళ్ళకి చెప్పాలనే
చెప్తాలే.
మంచి వ్యక్తికి వేయండి.
ఇది కాలేదు, ఇప్పుడు మూడు నాళ్ళు అవుతుంది ఎండలో బయటకు పోలేకపోతాను.
ఇక్కడ ఇక్కడ రమేష్
ఉమ్.
ఇంటికాడ
ఉమ్.
కష్టపడుతున్నారు చూడండి బాగా.
అంతేలే, ఈ నెల కొంచెం కష్టపడితే రేపు నెల రేపటి నుంచి ఇంటికాడికి వస్తారు. ఇంకా ఫ్యాన్ చేయలేదు.
ఏం చెప్పినారు సచివాలయంలో? వీటికి
సచివాలయంలో పోయితే బ్యాంకులో పోయినారా? బ్యాంకులో పోయితే మళ్ళీ సచివాలయం వాళ్ళు నిన్న పద్నాలుగు రెండు సార్లు బుక్కులు రెండు సార్లు రెండు సార్లు తిరిగి వచ్చిన. రెండు సార్లు పోతే వీళ్ళు ఒప్పుకోలే, వాళ్ళు ఒప్పుకోలే. అది ఎట్లా పింఛని
అంటే అకౌంట్ లో పడిందే లేదు అది? బ్యాంక్ లో బ్యాంక్ లో చెక్ చేసినావా?
కొన్ని బ్లాక్
చెక్ చేసుకొని వచ్చిన.
మళ్ళీ బ్యాంక్ లో పడిందే
మళ్ళీ బ్యాంకులోకి రాలే, సచివాలయానికి పోతారా?
ఇంకా పది నాళ్ళ కానీ తెచ్చుకుంటాము పా. పడిందా లేదా తెలియదు.
అదే అదే
ఆ ఎండ పోయి నిలబడాలా. తిప్పలు వచ్చిన ఊరికి సచివాలయం వచ్చింది.
అంతే కమిషన్ ఇప్పుడు అదే కదా.
అందుకే చూడమ్మా, చాలా తిప్పలు పడుతున్నాం మనము ప్రజలు.
ఇప్పుడు వాళ్ళు
అవు తెలుసులే ఎలక్షన్.
ఎలక్షన్ కమిషన్ తో కంప్లైంట్ చేయించినారు, చేయించి ఇది నిలబెట్టించినారు అనమాట.
కూర్చో.
కాబట్టి ఇప్పుడు ఈ నెల ఈ రేపు నెల వరకు ఈ ఎలక్షన్ అయిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మీకు కంపల్సరీ మళ్ళీ మీకు వాలంటీర్లు ఇంటికాడికి వచ్చి ఇస్తారు.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి అక్క, మనకి అన్ని సంక్షేమ పథకాలు ఇంటికాడికి వస్తాయి ఖచ్చితంగా. మంచి వ్యక్తి, మంచి మంచి చేసినాడు మనకి పెద్దారెడ్డి అయినా కానీ ఇక్కడ కానీ.
వచ్చేదా చూపు వచ్చే జగన్ కాదు, వేసే జగన్కే గెలిచే జగన్, ఇంకా భయమేమి?
సింబ సింబ
వేసే జగన్కే వచ్చే జగన్, ఇంకా భయపడేదే లేదు. ఈ రెండు నెలలు తిప్పలు
మళ్ళీ ఇంటికాడికి వస్తారు పెన్షన్, మళ్ళీ వాలంటీర్లు వచ్చి ఇస్తారు.
యాభై ఏడు నెలలు మనం ఏ ఆఫీసుల చుట్టూ తిరగలేము మనం.
తిరగలే.
ఈ
ఇంటికాడికి వచ్చింది
యాభై ఏడు నెలలు
నెల పొడుగు వస్తుంటే
లెక్క,
ఇంటికాడికి వచ్చింది, ఇంటికి అకౌంట్లో
అయిపోతుంది.
బియ్యం ఇంటికాడికి
ఏ
అవునా?
వచ్చినాయి.
ఒక అవినీతి లేదు, లంచాలు లేవు, ఎవరికి ఇచ్చినది లేదు.
అవన్నీ చెప్పొద్దు. నీ ఇంటికి లెక్క వచ్చిందా లేదా, నీకు వచ్చిందా లేదా?
అది సూపర్ కా, ఖచ్చితంగా ఇక
బాగాలేదండి.
పోయి బ్యాంకులు తెచ్చుకున్నావు ఇది.
యా బ్యాంకుకి పోలే, వీటికే నేను పోలేనని కాళ్ళు దిగింటే ఆధార్ కార్డు కొండప్ప
మళ్ళీ అప్పుడు రాని వచ్చి ఇచ్చేది బాగుండే కదా నీకు, బాగుండేనా లేదా? అందుకే మళ్ళా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలి మనం.
బాగుండే. నేను చేస్తాను, నేను ఎందుకైనా.
ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకేవా?
అప్పుడు ఆయన ఆయన చెల్లెలు వచ్చి చెట్టు కింద కూర్చొని చెప్పి పోయా. అప్పుడు అందరం వేసి మళ్ళీ వీటికి కూడా పోయిండే.
ఉండే
ఆడ టిఫిన్ చేసినా పదాం పోయింది.
మర్చిపోతువా ఫ్యాన్ గుర్తు కొట్టే.